కాంగ్రెస్ పార్టీకి ఎన్నో ఏళ్లుగా సేవలు అందించినందుకు కార్యకర్తలకు గుర్తింపు దొరుకుతున్న సందర్భం అయితే మనం ప్రస్తుతం చూస్తున్నాము. ఈరోజే వైఎస్ రాజశేఖర్ రెడ్డి జన్మదినోత్సవం. ఇదే సందర్భంగా ప్రభుత్వం కార్పొరేషన్లకు నామినేటెడ్ పోస్టులకు జీవోలు ఉత్తర్వులు చేసింది. అందులో భాగంగా ఎల్బీ నగర్ కాంగ్రెస్ ఇన్ఛార్జి మల్రెడ్డి రామరెడ్డి రోడ్లు కార్పొరేషన్, రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉత్తర్వులు అందుకున్నారు, బాధ్యతలు తీసుకొని ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. చెప్పండి రామరెడ్డి గారు, ఇన్నేళ్లుగా మీరు పార్టీని అంటిపెట్టుకుని ఉన్నారు, ఈరోజు రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ అయ్యారు, ఎట్లా అనిపిస్తుంది?
ఈరోజు ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదిన సందర్భంగా, జయంతి సందర్భంగా మాకు ఈ అవకాశాలు దొరకడం చాలా గొప్పగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆయన ప్రజానాయకుడు, ప్రజలలో ఈ రాష్ట్రంలోనే కాదు ఒక దేశంలోనే ఆదర్శ ముఖ్యమంత్రిగా చేసి మరి అకాల మరణం చెందిన రాజశేఖర రెడ్డి గారి జన్మదినాన ఈరోజు మాకు కార్పొరేషన్ పదవులు అనౌన్స్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఆయన స్ఫూర్తితో మేము ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజాసేవ చేయటానికి మరి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మంత్రివర్గ సహచరులందరూ కూడా మరి ఈరోజు అనౌన్స్ చేయడం చాలా సంతోషంగా ఉంది.
అదే ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సీట్ దక్కుతుందని అందరూ భావించారు, చివరి వరకు ప్రయత్నం చేశారు. ఈ కార్పొరేషన్ అవకాశం దక్కడం ఆ లోటు తీర్చింది అనుకుంటున్నారా?
ఇప్పుడు పార్టీ అండి ఇది, మేము ఒక గ్రామ పంచాయతీ ఒక మండలంలో సాల్వ్ చేయడానికే చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. ఒక రాష్ట్ర పిసిసి అధ్యక్షునిగా మరి చాలా సమీకరణలు ఉంటాయి. ఆ సమీకరణలు భాగంగానే నాకు టికెట్ రాలేకపోయింది తప్ప ముఖ్యమంత్రి గారు అవుట్ రైట్గా మాకు సీటు గురించి చెప్పడం జరిగింది. మేము 5 సంవత్సరాలు ఎల్బీ నగర్ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండి డోర్ టు డోర్ 4 సార్లు తిరగడం జరిగింది. సరే, కొన్ని అనివార్య కారణాల వల్ల, ఈక్వేషన్స్ వల్ల ఇవ్వకపోవచ్చు, కానీ మాకు ఇప్పుడు కార్పొరేషన్ పదవి ఇచ్చి పార్టీలో గుర్తింపు తెచ్చినందుకు ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి కానీ, మా దీపాదాస్ మున్షి ఇన్ఛార్జ్ గారికి కానీ, ఏఐసిసి ప్రెసిడెంట్ మన మళ్ళీ దీపాదాస్ మున్షి ఖర్గే గారికి కానీ, అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి కానీ, మేడం గారికి కానీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
అలాగే అన్న ఎమ్మెల్యేగా ఉన్నారు, మీ అన్న ఇబ్రాహీంపట్నం నుంచి, మీరు ఇంటి నుంచి మరొకరు మీరు నా కార్పొరేషన్ పదవి తీసుకుంటున్నారు. అదే ఇట్లా ఎవరైనా వేరే విమర్శలు వస్తే, ఒక ఇంటి నుంచి రెండు పదవులు అన్న విమర్శ వస్తే మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఇబ్రాహీంపట్నంలో ఉన్నారు. మేము రాజకీయాల్లో 95 నుంచి సర్పంచ్ కానీ, మండల ప్రెసిడెంట్ కానీ, ఇప్పుడు మున్సిపల్ చైర్మన్గా మా మిస్సెస్ కానీ, 5 సంవత్సరాల నుంచి ఎల్బీ నగర్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా పార్టీ ఏ బాధ్యతలు అప్పచెప్తే ఆ బాధ్యతలుగా పనిచేసినాం ఈరోజు ఈ రాష్ట్రంలో. కాబట్టి పార్టీ గుర్తించి మరి ఇక్కడ మా కుటుంబం అనేది కాకుండా మేము పూర్తిగా ఫుల్ టైం పనిచేసిన వాళ్ళము. మాలాగా 200-300 మంది ఫుల్ టైం ఈ 4 సంవత్సరాల్లో పనిచేశారు. అందులో ఇప్పుడు ఇచ్చిన 35 మంది మాత్రం పూర్తిగా పార్టీ కొరకు ఫుల్ టైం పనిచేసిన వాళ్ళకే ఇచ్చారు. ఇంకా చాలా మంది ఉన్నారు ఫుల్ టైం పనిచేసిన వాళ్ళు, వాళ్ళకు కూడా అవకాశాలు వస్తాయి. అలాంటిది ఏమి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఈ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అంటే ఏంటి, ఎట్లా ఉండబోతుంది, మీరు దాన్ని అభివృద్ధి కానీ దాంట్లో ఒక మీ మార్క్ కానీ చూపించడానికి ఎలాంటి ఆలోచనతో ఉన్నారు?
తప్పకుండా ఇప్పుడు మేము ఛార్జ్ తీసుకున్నాక అందులో ఏం సమస్యలు ఉన్నాయి, ఎక్కడ ఫండ్స్ ఉన్నాయి, పని చేయటానికి మేము ప్రయత్నం చేస్తాం. 24 గంటలు ప్రజాసేవలో ఉన్నాం. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆదేశాల మేరకు ఏ బాధ్యతలు అప్పచెప్పినా ఆ బాధ్యతలు ఫుల్ఫిల్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం.
Thank you. ఇది మొత్తం మీద కార్పొరేషన్ వైఎస్ రాజశేఖర రెడ్డి జన్మదినం రోజే కార్పొరేషన్ చైర్మన్ పదవి అప్పగించడం అనేది చాలా సంతోషాన్ని కలిగిస్తుందన్నారు. ఎమ్మెల్యే టికెట్ విషయం కొన్ని సామాజిక సమీకరణాలు కావచ్చు, కొన్ని టెక్నికల్గా అది దక్కలేదే తప్ప సీఎం రేవంత్ రెడ్డి కానీ ఏఐసిసి కానీ మా పనితనాన్ని, మా కష్టాన్ని గుర్తించారు. ఆ రకంగా అప్పుడు రాని విషయం ఇప్పుడు కార్పొరేషన్ విషయంలో న్యాయం జరిగింది. మొత్తం మీద కార్పొరేషన్కు న్యాయం చేయడానికి దాని గురించి అధ్యయనం చేసి తెలుసుకొని దాన్ని కృషి చేస్తాము. మేము పార్టీ కోసం కొన్నాళ్ళుగా, కొన్ని ఏళ్లుగా పూర్తి స్థాయి సమయం కేటాయించి ప్రజాక్షేత్రంలో ఉన్నాము. అందువల్ల కుటుంబం అనే విషయం ఇక్కడ ప్రాతిపదిక కాదు. ఎన్నో కుటుంబాలు ఇట్లా పార్టీ కోసం త్యాగాలు చేసినాయి, ముందుండి పోరాడినాయి, విపక్షాలతో విపక్ష అంటే అధికార పక్షాన్ని ఎదుర్కొని నిలిచాము అనే ఒక సంకేతాన్ని ఆయన ఇస్తున్నారు. అదే మాకు స్ఫూర్తి, పార్టీ గుర్తించడమే మాకు ఆనందం అంటున్నారు. అలాగే ఏఐసిసి నాయకత్వం అటు రాహుల్ గాంధీకి కానీ అటు ఖర్గే, మల్లికార్జున్ ఖర్గేతో పాటు పిసిసి అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి అందరికీ కూడా ఆయన ధన్యవాదాలు చెప్తున్నారు. తప్పకుండా ప్రజాసేవలో ఉంటామని చెప్తున్నారు మళ్ళీ రామరెడ్డి గారు. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో శ్రీనివాస్, సిటీ విజన్ హైదరాబాద్, ఓటో స్టూడియో.